ఈవీఎంలను కొంతమేర హ్యాకింగ్ చేసేందుకు అవకాశం ఉందని, ఈవీఎంలను బహిష్కరించాలని వ్యాపార దిగ్గజం ఎలాన్ మస్క్ చేసిన ట్వీట్పై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పందించారు. భారత్లో ఈవీఎంలు బ్లాక్ బాక్సుల వంటివని, కనీసం వాటిని పరిశీలించేందుకు కూడా ఎవరికీ అనుమతి ఇవ్వరని ఆరోపించారు. ఇలాంటివి చూస్తుంటే మన ఎన్నికల ప్రక్రియలో పారదర్శకతపై తీవ్ర స్థాయిలో సందేహాలు కలుగుతున్నాయని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. వ్యవస్థల్లో జవాబుదారీతనం లోపించినప్పుడు ప్రజాస్వామ్యం ఒక బూటకంగానే మిగిలిపోతుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, మొబైల్ ఫోన్ సాయంతో ఈవీఎంను హ్యాక్ చేసిన ఆరోపణలపై ముంబై ఎంపీ బావమరిది మీద కేసు నమోదైన వార్త క్లిప్పింగ్ను కూడా రాహుల్ తన ట్వీట్కు జత చేశారు. ఈవీఎంలను కొంతమేర హ్యాకింగ్ చేసేందుకు అవకాశం ఉందని, ఈవీఎంలను బహిష్కరించాలని వ్యాపార దిగ్గజం ఎలాన్ మస్క్ చేసిన ట్వీట్పై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పందించారు. భారత్లో ఈవీఎంలు బ్లాక్ బాక్సులు వంటివని, కనీసం వాటిని పరిశీలించేందుకు కూడా ఎవరికీ అనుమతి ఇవ్వదని కీలక వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి విక్రాంత్ అందిస్తారు. విక్రాంత్, చెప్పండి, రాహుల్ గాంధీ చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
సుజాత, ప్రపంచంలో అత్యంత ధనవంతుల్లో కూడా ఒకటైనటువంటి టెస్లా సీఈఓ, స్పేస్ ఎక్స్ వ్యవస్థాపకుడైనటువంటి ఎలన్ మస్క్ కూడా ఆ, మళ్ళీ వార్తల్లో నిలిచాడు. అమెరికాలో రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్ష ఎన్నికలకు ముందే కూడా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లపై మాస్క్ పలు ప్రశ్నలు లేవనెత్తారు. ఈవీఎంలను ఆ మానవులు లేదంటే ఏఐ కూడా హ్యాక్ చేసే అవకాశం ఉందని కూడా చాలా స్పష్టం చేశారు. ఇలాంటి క్రమంలో వచ్చే అమెరికా ఎన్నికల నుంచి కూడా ఈవీఎంలను తొలగించాలని కూడా ఎక్స్ వేదికగా డిమాండ్ చేశాడు. అమెరికా అధ్యక్ష పదవికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాబర్ట్ ఎఫ్ కెనడీ పోస్ట్ కూడా టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ కూడా స్పందించాడు. ఆ ప్యూర్టోరికో ప్రైమరీ ఎన్నికల్లో కూడా ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఈవీఎంల యంత్రాలకు సంబంధించి కూడా వందల సంఖ్యలో కూడా ఓటింగ్ అవకతవకలు జరిగాయని కూడా అమెరికా అధ్యక్ష అభ్యర్థి కూడా కెనడీ ఎక్స్ లో కూడా పోస్ట్ చేశారు. అదృష్టవశాత్తు కూడా పేపర్ ట్రయల్ ఉండడంతో కూడా సమస్యను గుర్తించి ఓట్ల లెక్కింపు సరిచేశామని కూడా ఎక్స్ వేదికగా ట్విట్టర్ లో స్పందించిన దానికి కూడా ఇతను ఆ రీట్వీట్ చేసిన సందర్భం కనిపిస్తా ఉంది. ఇదిలా ఉంటే ఈవీఎంలను కొంతమేరకు హ్యాకింగ్ చేసేందుకు అవకాశం ఉందని, ఈవీఎంలను బహిష్కరించాలని వ్యాపార దిగ్గజం ఎలన్ మస్క్ చేసిన ట్వీట్ పై కూడా ఏఐసిసి అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ కూడా స్పందించాడు. భారత్ లో ఈవీఎంలు బ్లాక్ బాక్స్ వంటివని, కనీసం పరిశీలించేందుకు కూడా ఎవరికి అనుమతి ఇవ్వరని కూడా ఆరోపణలు చేశారు. ఇలాంటివి చూస్తుంటే ఆ ఈ ఎన్నికల వ్యవస్థ పైనే, ఎన్నికల ప్రక్రియపైనే పారదర్శకతపై కూడా తీవ్ర స్థాయిలో సందేహాలు కలుగుతున్నాయని రాహుల్ గాంధీ తన ఎక్స్ వేదిక కూడా తన మనోగతం వెల్లడించాడు. వ్యవస్థల్లో జవాబుతరం లోపించినప్పుడు ప్రజాస్వామ్యం ఒక ఊటకంగానే మిగిలిపోతుందనే కూడా కొటేషన్ యాడ్ చేస్తూ కూడా తన ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, మొబైల్ ఫోన్ సాయంతో కూడా ఈవీఎం ను హ్యాక్ చేసిన ఆరోపణలపై కూడా ముంబై ఎంపీ సంబంధించిన సమీప బంధువు మీద కూడా కేసు నమోదైన వార్త క్లిప్పింగ్ కూడా రాహుల్ గాంధీ తన ట్వీట్ కు జత చేశాడు. ఏమై ఏదేమైనప్పటికీ ఇటీవల లోక్సభ ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమికి సంబంధించి అధికారం చేపట్టినప్పటికీ బీజేపీ సొంతంగా కూడా అధికారం చేపట్టే అంత ఆ స్థాయిలో స్థానాలు సంపాదించుకునే నేపథ్యంలో కూడా ఇండియా కూటమి కూడా దాదాపు దగ్గరకు వచ్చి ఆగిపోయిన నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యంగా ఇండియా కూటమికి సంబంధించి కూడా బీజేపీపై ఒత్తిడి తెస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే మరోవైపు ఆ ఈవీఎంల అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఈవీఎంలో అవకతవకలు జరిగాయనేది మాత్రం కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తా ఉన్నారు. వాస్తవానికి మన జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో కూడా పోలింగ్ అయిన ఓట్లకు లెక్కింపులో సందర్భంలో కనిపించింది. దీనికి సమాధానం కూడా ఇటు ఎన్నికల కమిషన్ కావచ్చు, ఆ ఈవీఎంలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా ఇంతవరకు స్పందించలేదు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతలు ముఖ్యంగా ఇండియా కూటమికి సంబంధించిన నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలకు సంబంధించి కూడా ఇప్పటి వరకు ఎన్నికల కమిషన్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎలాంటి ఆ స్పందన కూడా ఎన్నికల కమిషన్ నుంచి కూడా కరువైన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఎలన్ మస్క్ చేసినటువంటి వ్యాఖ్యలను కూడా ఎక్స్ ద్వారా కూడా తన ఖాతాలో జత చేస్తూ కూడా ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ కూడా చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తా ఉంది.
Right, thank you Vikrant.